హైదరాబాద్ నగరంలో కల్తీ కల్లు కలకలం రేపింది. కల్తీ కల్లు తాగి పదకొండు మంది అస్వస్థ గురయ్యారు. అస్వస్థ గురైన పదకొండు మందిని రాందేవ్ ఆసుపత్రికి తరలించారు. పదకొండు మంది బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. సమాచారం తెలుసుకున్న Balanagar zone D C P Suresh Kumar, Kukatpally A C P, D M H O ఆసుపత్రికి చేరుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
సతీష్ అన్న, తుంగభద్ర సతీష్ అంటారు. అస్వస్థతకు గురైంది. మండే రోజు బీపీ లో లో అయిపోయిందని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ చెప్పాడు. దాని తర్వాత అంతకుముందు వాంతులు విరేచనాలు జరిగినాయి. దానివల్ల బీపీ లో అయిందని చెప్పేసి వేరే హాస్పిటల్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తే జాయిన్ చేసుకోవాలి, మొత్తం బీపీ ట్వంటీకి వచ్చేసింది అని చెప్పేసి డాక్టర్ చెప్పడం జరిగింది. ఆ నుంచి మేము రామ్దేవ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సేమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మా కాలనీకి చెందిన వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. అదే వాళ్ళని అడిగితే same problem, first motions, vomitings, తర్వాత బీపీ తక్కువైందని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అంటే ఈ ప్రాబ్లం దేని గురించి అయిందని చెప్పేసి మేము అప్పుడు ఏదో జరిగింది అనుకున్నాము, అట్లా అందరికీ అవుతుంది అనుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత సేమ్ ప్రాబ్లం మీద ఒక టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు ఐసీయూలో. ఇప్పుడు అందరు క్రిటికల్గా ఉన్న పొజిషన్. దీని గురించి కొద్దిగా ఏదైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
దేని వల్ల అయినాయండి?
దీనివల్ల అంటే దీన్ని నాకు తెలిసి కళ్ళు తాగడం వల్ల అని చెప్పేసి ఇప్పుడు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చి చెప్పడం జరుగుతుంది. అందరు ఎంక్వైరీ చేస్తారు, ఏమో కళ్ళు తయారైంది అని చెప్పేసి. మా అమ్మడికి కళ్ళు అయిందని చెప్పేసి ఇప్పుడు చెప్పింది మాకు, మాకు తెలియదు అది.
అలవాటు ఉందా మీ మదర్కి కళ్ళు తాగుతుందా?
కళ్ళు అప్పుడప్పుడు తాగుతుంది. నా పేరు వచ్చేసి సతీష్ అన్న, తుంగభద్ర సతీష్ అంటారు. అయితే సండే రోజు ఈవినింగ్ రోజు నుంచి మా అమ్మ కొంచెం సండే రోజు ఈవినింగ్ రోజు నుంచి మా అమ్మ కొంచెం అస్వస్థతకు గురైంది. మండే రోజు బీపీ లో లో అయిపోయిందని చెప్పేసి హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ చెప్పాడు. దాని తర్వాత అంతకుముందు వాంతులు విరేచనాలు జరిగినాయి. దానివల్ల బీపీ లో అయిందని చెప్పేసి వేరే హాస్పిటల్ తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్తే జాయిన్ చేసుకోవాలి, మొత్తం బీపీ ట్వంటీకి వచ్చేసింది అని చెప్పేసి డాక్టర్ చెప్పడం జరిగింది. ఆ నుంచి మేము రామదేవ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత సేమ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మా కాలనీకి చెందిన వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. అదే వాళ్ళని అడిగితే same problem, first motions, vomitings, తర్వాత బీపీ తక్కువైందని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అంటే ఈ ప్రాబ్లం దేని గురించి అయిందని చెప్పేసి మేము అప్పుడు ఏదో జరిగింది అనుకున్నాము, అట్లా అందరికి అవుతుంది అనుకోలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత సేమ్ ప్రాబ్లం మీద ఒక టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు ఐసీయూలో. ఇప్పుడు అందరు క్రిటికల్ గా పొజిషన్. దీని గురించి కొద్దిగా ఏదైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
ఏంటంటే అక్యూట్ జీఈతో అంటే వాంతులు విరోచనాలతో రామ్దేవ్ రావు హాస్పిటల్లో పదమూడు మంది అడ్మిట్ అయ్యారని information. So thirteen members condition కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది. వాళ్ళు హైపోవోలిమిక్ షాక్ అంటాము. ఏంటంటే బాగా వాల్యూమ్స్ ఆఫ్ మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ అవ్వటంలో వాళ్ళు ఇబ్బందిగా ఉన్నారని, అండ్ బీపీ తక్కువగా ఉంది అండ్ క్రియాటినిన్ లెవెల్స్ తక్ పెరిగి ఉన్నాయన్న చెప్పడంతో నేను ఇమీడియట్గా రావటం జరిగింది అక్క అక్కడి నుంచి ఇక్కడికి. అండ్ ఇప్పుడు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే మేము హిస్టరీ తీసుకుందిను పేషెంట్ కండిషన్ని బట్టి టోటల్ థర్టీన్ మెంబర్స్. ఒకళ్ళకేమో ఏ హిస్టరీ ఆఫ్ ఆల్కహాల్ ఇంటేక్ లేదు, ఒకళ్ళకేమో నార్మల్ ఆల్కహాల్ ఇంటేక్ ఉంది. మిగతా తొమ్మిది మందికి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కళ్ళు కళ్ళు తాగారని ఉంది.
హైదరాబాద్ నగరంలో కల్తీ కల్లు కలకలం రేపింది. కల్తీ కల్లు తాగి పదకొండు మంది అస్వస్థకు గురయ్యారు. అస్వస్థకు గురైన పదకొండు మందిని రామ్దేవ్ ఆసుపత్రికి తరలించారు. పదకొండు మంది బాధితులకు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. సమాచారం తెలుసుకున్న Balanagar zone D C P Suresh Kumar, Kukatpally A C P, D M H O ఆసుపత్రికి చేరుకున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా హైదరాబాద్ బ్యూరో రమణ అందిస్తారు. రమణ, హైదరాబాద్ లో కల్తీ కల్లు తాగి పదకొండు మంది ఆసుపత్రిలో చేరినట్టు తెలుస్తోంది. అయితే ఆ బాధితులను రామ్దేవ్ ఆసుపత్రిలో చేర్చినట్టు తెలుస్తుంది. వారి ఆరోగ్య పరిస్థితి ఏంటి?
ఇప్పుడు పదమూడుకు చేరుకుంది. అందరు కూడా ఒకే తరహా అంటే లక్షణాలతో ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. వీరందరికీ వాంతులు, విరేచనాలు ఆ సమస్యతో ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత వారికి ట్రీట్మెంట్ చేస్తున్న క్రమంలోనే ఇది కల్తీ కళ్ళు, అంటే వీరందరూ కూడా ఒకే దగ్గర కళ్ళు తగినట్టుగా తెలుస్తుంది. కల్తీ కళ్ళుగా ప్రస్తుతం అయితే అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో వెంటనే ఆసుపత్రికి సంబంధించినటువంటి ఏదైతే రామ్దేవ్ ఆసుపత్రి ఉందో ఆ ఆసుపత్రికి సంబంధించిన యాజమాన్యానికి సంబంధించి వాళ్ళ పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడ చేరుకున్న వెంటనే ఇటు వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి తర్వాత ఎక్సైజ్ శాఖకు వారు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో దానికి సంబంధించిన అధికారులు కూడా అక్కడ చేరుకుని ప్రస్తుతం దానికి సంబంధించిన వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మొత్తం ఈ పదమూడు మందికి సంబంధించి అందులో తొమ్మిది మంది పురుషులు ఉన్నారు, నలుగురు మహిళలు ఉన్నారు. ఆ వీరు అంతా వాంతులు విరేచనాలతో పాటుగా లో బీపీ సమస్యతో కూడా బాధపడుతున్నారు. ఆ ప్రస్తుతం అందరి ఆరోగ్య పరిస్థితి కూడా నిలకడగా ఉన్నట్టుగా మనకు వైద్యులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ అంటే మళ్ళీ కన్జర్వేషన్ అవసరం ఉంది కాబట్టి ఇంకా మెరుగైన వైద్యం కంటిన్యూ చేస్తున్నారని కూడా వైద్యులు చెప్తున్నారు. అయితే దీనికి కారణం ఏంటి? ఈ కల్తీ కల్లుకు సంబంధించిన విషయంలో ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ వారు విచారణ చేపట్టినట్టుగైతే సమాచారం ఉంది. లోకల్ గా బాల బాలనగర్ డీసీపీ కూడా చేరుకుని జిల్లా విద్యాశాఖ అధికారులు చేరుకుని అక్కడ పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ఆ మొత్తం మీద ప్రస్తుతం అయితే ఆ పదమూడు మందికి సంబంధించి ఆరోగ్యం అయితే నిలకడగా ఉన్నట్టుగానే మనకు అక్కడున్న ఆసుపత్రి వర్గాలు చెప్తున్నాయి. సంపత్,
ఓకే రమణ, ఇప్పుడు కల్తీ కల్లు విక్రయిస్తున్న వారి యొక్క ప్రాథమిక వివరాలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి? అలాగే ఈ ఘటనపై పోలీసుల విచారణలో ఎలాంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి?
అంటే ఇది ఎక్సైజ్ శాఖ పరిధిలో వస్తుంది. ఎక్సైజ్ శాఖ సంబంధించి అంటే ఆ కల్తీ కాంపౌండ్, కళ్ళు కాంపౌండ్ ఏదైతుందో ఆ కళ్ళు కాంపౌండ్ అందరూ అక్కడే వారంతా కూడా అక్కడే కళ్ళు తాగినట్టుగా సేవించినట్టుగా అయితే చెప్తున్నారు. బాధితులంతా కూడా హైదర్ నగర్, ఎల్లమ్మ బండ తదితర ప్రాంతాల్లోని ఆ కాంపౌండ్, కళ్ళు కాంపౌండ్ లోనే కళ్ళు తాగినట్టుగా ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అయితే మరి ఏం జరిగింది? కళ్ళు అంటే కల్తీ కళ్ళు అంటే అందులో ఏమైనా ఈ మధ్యకాలంలో కళ్ళుకు సంబంధించి కల్తీ చేయడానికి రకరకాల రసాయనాలు కలపడం అని చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఏమైనా జరిగిందా అనే విషయంలో కోణంలో అయితే ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ సంబంధించి ఆ శాంపిల్స్ సేకరించిన తర్వాత మరి ల్యాబ్ కు పంపించడం, ఆ దర్యాప్తు కొనసాగించడం అనేది జరుగుతుంది. ఆ దీనికి సంబంధించి ఎక్సైజ్ శాఖ సంబంధించి మాత్రం ఆల్రెడీ ప్రస్తుతం అంటే విచారణ కొనసాగిస్తున్నట్టుగైతే వారు అధికారులు చెప్తున్నారు. ఆ ప్రస్తుతం ఆ పదమూడు మందికి సంబంధించి వారందరినీ విచారించినప్పుడు కూడా వారంతా కూడా తాము ఫలానా కళ్ళు కాంపౌండ్లోనే కళ్ళు సేవించినట్టుగా చెప్పారు. అంటే అందరూ ఒకే రకమైన లక్షణాలతో ఉన్నారు కాబట్టి అది ఖచ్చితంగా కళ్ళు అంటే కల్తీ కళ్ళు తాగడం మూలంగానే ఈ సమస్య వచ్చినట్టుగా గుర్తించారు. ఆ దీనికి సంబంధించి ఆల్రెడీ ఒకవేళ అంటే ఇక్కడ కల్తీ జరిగి ఉంటే మాత్రం వారికి పలు సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేస్తామని కూడా ఎక్సైజ్ శాఖ చెప్తుంది.
ఓకే రమణ
ఏదేమైనా ఈ ఘటన అయితే సీరియస్ గా తీసుకున్నటువంటి అధికారులు ప్రస్తుతం దర్యాప్తును కొనసాగిస్తున్నారు.
ఓకే రమణ ఇప్పుడు కల్తీ కల్లు తాగి అస్వస్థకు గురైన యొక్క బాధితుల యొక్క కుటుంబ సభ్యులు ఈ ఘటనపై ఎలాంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు?
బాధితులు అంటే ప్రస్తుతం వారి ఆరోగ్యానికి సంబంధించి కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే ఆ ఏదైతే సంబంధిత కళ్ళ ఏదైతే కాంపౌండ్ కళ్ళు కాంపౌండ్ ఉంటుందో దానికి సంబంధించి చర్యలు చేపట్టాలని మాత్రం వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. తమకు అంటే ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి కూడా కొంత ఇబ్బందికరంగా మారింది కాబట్టి వారికి మెరుగైన వైద్యం అందించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే నగర వ్యాప్తంగా చాలా చోట్ల మనకి కళ్ళు కాంపౌండ్ లోనే కళ్ళు కాంపౌండ్ లో నిత్యం ఎక్కడో ఒక దగ్గర ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పటికీ కూడా అవన్నీ కూడా వెలుగు చూడట్లేదు. ఆ మన జిల్లాల్లో తరచూ ఈ ఇన్సిడెంట్ సంబంధించి మనం ఎప్పుడు వెలుగు చూస్తూ ఉంటాయి. హైదరాబాద్ ప్రాంతంలో కూడా చాలా ప్రాంతాల్లో ఇలాంటి కళ్ళు కాంపౌండ్లో కల్తీ కళ్ళు కావడం అనేది సర్వసాధారణ విషయంగానే ఉంది. ఆ అయితే కనీసం ఇప్పటికైనా ఎక్సైజ్ శాఖ ఇలాంటి కాంపౌండ్లపై కళ్ళు కాంపౌండ్లపై ప్రత్యేక ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉన్నట్టు అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. బాధిత కుటుంబాలు కూడా అదే కోరుకుంటున్నాయి. తమ ఎవరైతే ప్రస్తుతం ఆసుపత్రి చికిత్స పొందుతారో వారికి మెరుగైన వైద్యం అందించాలి, ప్రభుత్వం అన్ని రకాలుగా వారికి అండగా అంటే అండగా ఉండాలని కూడా వారు కోరుతున్న పరిస్థితి ఉంది. Sampath.
Okay right, thank you Ramana.
ఏమైందమ్మా? ఏమైందమ్మా?